అనుమానం లేదు. సమయం తక్కువ ఉంది, సమయం తక్కువ ఉంది. ఇందాక ప్రభాకర్ అన్న చెప్పినట్టు గత 3 సంవత్సరాల నుంచి చంద్రబాబు గారు నన్ను మడకశిరకు పొమ్మని చెప్పి చెప్పడం జరిగింది, గట్టిగా చెప్పడం జరిగింది. నేను నా నియోజకవర్గం కావాలని చెప్పి అడగడం జరిగింది. అసలు అసెంబ్లీకి వద్దు, నువ్వు బాపట్ల పార్లమెంట్కి పొమ్మని చెప్పి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. చివరి నిమిషంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళ ప్రభావంతో ఆ బాపట్ల సీటు ముగిసిపోయిన తర్వాత కొన్ని ప్రత్యేక కారణాల దృష్ట్యా ఇటుకి రావాల్సి వచ్చింది. కానీ నేను కోరుకొని అయితే మాత్రం రాలేదనే విషయాన్ని మీ ముందర చెప్తా ఉన్నాను. నేను నా ప్రస్థానం దళితుల పక్షాన నిలబడి, బాధితుల పక్షాన నిలబడి ఉద్యమించి త్యాగాలు చేసి కేసులు, లాఠీ చార్జీలు నా వర్గం కోసం, దళిత వర్గాలు, బీసీ వర్గాల కోసం 20 సంవత్సరాలు పోరాటం చేసినటువంటి వ్యక్తిని. అటువంటి వ్యక్తిని నా పార్టీ కోసం, నా నాయకుడి కోసం కష్టపడి మీరు అవమానాలు, బాధలు, 5 సంవత్సరాలు అనేక కేసులు, ఇబ్బందులు ఎదుర్కొని నిలబడిన మిమ్మల్ని అన్యాయం చేస్తారని మాత్రం మీరు అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీకు న్యాయం చేసేటువంటి బాధ్యత ఇక్కడ పేరు పేరున నేను చెప్పేటువంటి పరిస్థితి నాకు లేకపోవచ్చు. కానీ మీకు నాయకత్వం వహిస్తున్నటువంటి ఈరన్నను కానీ, సునీల్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ, వాళ్ళ ఆధ్వర్యంలో ఖచ్చితంగా నేను మీ అందరికీ సపోర్టుగా నిలబడతానని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఇక్కడ అన్ని విషయాలు మాట్లాడుకోలేము కాబట్టి ప్రభాకర్ చౌదరిని కూడా ఆదోనికి పోవాలని చెప్పేసి చెప్తున్నాడు. మళ్ళీ అందరి సమన్వయంతో మళ్ళీ ఈ మండల కేంద్రంలో ఖచ్చితంగా మీటింగ్ పెడతాం. నాయకత్వంలో ఆ రోజు ఖచ్చితంగా ఎక్కువసేపు మీతో మాట్లాడతా. ఇప్పుడు ముఖ్యులు ఎవరైతే ఉన్నారో 15 మంది, 20 మంది ఈరన్న నాయకత్వంలో వచ్చే వాళ్ళంతా మాట్లాడి వాళ్ళు సంతృప్తి చెందితే మీరు నా కోసం పనిచేయండి, వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేస్తే నేను మీ దగ్గర ఏం మాట్లాడలేను. తెలుగుదేశం పార్టీ కోసం మీరు అనేక ఇబ్బందులు, కష్టాలు, బాధలు పడ్డారు. 52 రోజులు తమ్ముడి కోసం పనిచేశారు. ఇవన్నీ కూడా నేనేదో ఇప్పుడు నా స్వార్థం కోసం రెండు మీ సెంటిమెంట్ డైలాగులు కొట్టి నా స్వార్థం కోసం నేను గెలవాలి కాబట్టి నేనేదో ఒక రెండు కల్లిబొల్లి మాటలు చెప్పి మిమ్మల్ని అంగీకరింపజేసి మీతో చప్పట్లు కొట్టించుకొని పోవాల్సినటువంటి అవసరం లేదు. నేను ఖచ్చితంగా వీళ్ళతో మాట్లాడిన తర్వాత వీళ్ళు సంతృప్తి చెందితేనే నా కోసం పనిచేయండి. జై చంద్రబాబు, జై చంద్రబాబు.